సాంఘిక శాస్త్రము, సోషల్, GK bits, AP DSC. సింధులోయ కాళీబంగన్ ఏ రాష్ట్రంలో ఉంది? రాజస్థాన్. సింధులోయ ప్రజలు ముఖ్య వ్యవసాయం ఏమిటి? పత్తి. సింధులోయ సభ్యత ఓడరేవు ఎక్కడ ఉంది? లోథల్. హడప్ప లోయ సభ్యత ఏ సంవత్సరంలో వెతకడం వల్ల బయటపడింది? 1921వ సంవత్సరంలో. హరప్పా సభ్యులు నాగలితో దున్నే అవశేషాలు ఎక్కడ బయటపడ్డాయి? కాళీబంగా. భారతదేశంలో వెతకబడిన అన్నిటికన్నా పురాణ పట్టణం ఏది? హడప్పా. సింధు లోయవారు దేనిని నమ్ముతారు? మాతృశక్తిని.
ఋగ్వేదంలో ఆర్యుల ముఖ్య వృత్తి ఏమిటి? పశుపాలన.
భారతీయ సంగీత ఆది గ్రంథమని చెప్పేది చెప్పబడేది సామవేదంలో.
ఋగ్వేదములో సంపదలో ప్రముఖ రూపం గోవులు, పశువు పాలన. పురాణాలు ఎన్ని? 18. వైదిక్ మతంలో ముఖ్య నిర్వచనంలో దేనికి పూజలు చేస్తారు? ప్రకృతికి.
అసతోమ సద్గమయ దేని నుండి తీసుకోబడినది? ఋగ్వేదం. గాయత్రి మంత్రం ఏ పుస్తకంలో లభించును? ఋగ్వేదములో. ఉపనిషత్తులు పుస్తకాలలో లభించును. వేదాంతంలో. అన్నిటికన్నా ప్రాచీన వేదం దేనిని అంటారు? ఋగ్వేదం. ఋగ్వేదంలో ఎన్ని మండలాలు ఉన్నాయి? 10. పురాతన పురాణం మత్స్య పురాణం. గాయత్రి మంత్రాన్ని ఎవరు రచించారు? విశ్వామిత్రుడు.
323 క్రీస్తు పూర్వం అలెగ్జాండర్ మృత్యువు అయినది బెంబిలోన్లో. నందవంశానికి సంస్థాపకుడు ఎవరు? మహానందిన్ నందవర్ధన్.
అలెగ్జాండర్ భారతదేశాన్ని ఎప్పుడు ఆక్రమించాడు? 326 క్రీస్తు పూర్వం. మగధ సామ్రాజ్యానికి మొదటి రాజధాని గిరివ్రజ్ రాజగృహ. ఏ శాసన కాలంలో మొట్టమొదటిసారి పాటలీపుత్ర రాజధానిగా చేశారు? ఉదయిన్ ద్వారా. మగధ సామ్రాజ్యానికి ఎవరు అలెగ్జాండర్ సమానితులు? ఘనానంద్.
నందవంశానికి చివరి చక్రవర్తి ఘనానంద్. మగధ రాజ్య కాలంలో ఏ రాజు తన తండ్రిని వధించి సింహాసనం ఎక్కాడు? అజాతశత్రువు. జైన మతాన్ని అనుసరించి జైనులు ఎంతమంది తీర్థంకరులు? 24 మంది. త్రిపిటిక్ మత గ్రంథం బౌద్ధ మతం. బుద్ధుడు ఏ స్థలంలో స్వర్గవాసి అయ్యారు? కుశీనారు, కుశీనగర్ అనే స్థలంలో. ఏ చక్రవర్తి కాలంలో బౌద్ధుల కొరకు విఖ్యాత విక్రమశీల విశ్వవిద్యాలయాన్ని స్థాపించారు? ధర్మపాల్. ఏ చక్రవర్తి ద్వారా మూడవ బౌద్ధుడు గానం, నృత్య గీతము సంరక్షణకు దానమిచ్చు రాజు? అశోకుడు. బౌద్ధ రచనా సంగ్రహము ఏ భాషలో రాశారు? పాలి. సాంచి యొక్క గొప్పతనం అన్నిటికన్నా పెద్ద బౌద్ధ స్తూపం ఉంది. మహావీర్ చక్రవర్తి జననం ఏ క్షత్రియ గోత్రం నుండి వచ్చాడు? జాంత్రిక్. గౌతమ బుద్ధుని యొక్క జన్మస్థలం లుంబిని. గౌతమ బుద్ధుడు ఏ భాషను తన ప్రచారానికి ఉపయోగించారు? పాలి. మహావీర చక్రవర్తి ఎక్కడ మరణించారు? పావాపూర్. జైన మతానికి మొదటి తీర్థంకరుడు ఎవరు? ఋషభదేవ్. గౌతమ బుద్ధుడు తన మొదటి ఉపదేశం ఎక్కడ ఇచ్చాడు? సారనాథ్. బౌద్ధ మతాన్ని స్వీకరించిన మొదటి మహిళ మహాప్రజాపతి గౌతమి. బుద్ధగయ ఎక్కడ ఉంది? బీహార్లో. సిద్ధార్థుడికి ఎక్కడ జ్ఞానం ప్రాప్తించింది? గయా. సారనాథ్లో బుద్ధుడు మొదటి ప్రవచనం చెప్పింది ధర్మచక్ర పరివర్తనం.
మహావీర చక్రవర్తికి మూలనామం వర్ధమానుడు. The light of Asia అని ఎవరిని అంటారు? గౌతమ బుద్ధునికి. బ్రతుకు బ్రతక నివ్వు ఈ నినాదం ఎవరిది? మహావీర్ స్వామి. తీర్థంకరులలో చివరి తీర్థంకరులు ఎవరు? మహావీర్. మహావీర్ ఎక్కడ జన్మించాడు? కుండ గ్రామం. కనిష్కుడు శాసనకాలంలో నాలుగో బౌద్ధ గాన నృత్య గీతం సభ ఏ నగరంలో జరిగింది? కుండలవన్, కాశ్మీర్లో. భగవాన్ మహావీర్ యొక్క మొదటి శిష్యుడు జమాలి. భారతదేశంలో ఏ మతస్థులు పునర్జన్మ ఉందని నమ్ముతారు? హిందూ మతం వారు. జైన మతాన్ని మహావీర్ ఎక్కడ స్థాపించారు? పావా.
బుద్ధుడు వైరాగ్యానికి 4 దృశ్యాలు. అవి ఏమిటి? ముసలి, రోగి, శవము, సన్యాసము. బుద్ధ చరితం బౌద్ధ రామాయణం అనే పిలువబడే గ్రంథాన్ని ఎవరు రచించారు? అశ్వఘోష్. హిందూ సామానికి విద్రోహులకు కాలరాయుటకు అశోకుడు ఎక్కడికి పంపాడు? తక్షశిల. కౌటిల్యం చాళుక్య ఎవరి యొక్క ప్రధానమంత్రి? చంద్రగుప్త మౌర్యులు. కళింగ విజయం తర్వాత అశోకుడు ఏ మతాన్ని స్వీకరించాడు? బౌద్ధ మతం. శాసనాన్ని విస్తరించడానికి ఎవరు సహాయం చేశారు? చాళుక్యులు.
మౌర్య కాలంలో చదువు విద్యను అధికమైన ప్రసిద్ధి కేంద్రం తక్షశిల.
మేఘాస్థానిజ్ పుస్తకం పేరేమిటి? ఇండికా. ఇప్పుడు శిలాలేఖనం భాష ప్రాకృతిక్. మొదటి భారతీయ సామ్రాజ్యం స్థాపించిన వారు చంద్రగుప్త మౌర్య దీవీరి. విజయం, క్షత్రియులు వర్ణనము అశోకుడు ఏ శిలాలేఖనంలో వ్రాయించాడు? విశాఖ దత్. భారతదేశంలో గ్రాండ్ ట్రంక్ రోడ్డు తయారు చేయించిన వారు షేర్షా సూరి.
గుజరాత్ విజయ పరంపర స్మారక చిహ్నం అక్బర్ ఇక్కడ లిఖింపజేసెను. అందమైన తలుపులకు. దీన్ ఈ ఇలాహి పేరుగల మతాన్ని ఎవరు స్థాపించారు? అక్బర్.